చిన్న మైక్ క్లారిటీ లేదు మా బాబు. సోదరులు సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు, మడకశిర శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు సోదరులు ఎంఎస్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్ని పదవులు ఉన్నాయని అందరికీ చెప్పాలనే కదా నువ్వు చెప్పింది. అందరికీ నమస్కారం.
నెక్స్ట్ శ్రీకాంత్.
అదిటి నీ మైక్ బాగా మంచిది, నువ్వు పెట్టుకొని ఇది మాకు ఇస్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సోదరుడు నాదెండ్ల బ్రహ్మం కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థి దశ నుంచి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు ఉమ్మడి రాష్ట్రంలో చేసి, అనేక కేసులు, అప్పటి ప్రభుత్వాల నిర్బంధాలు తెగించి పోరాటం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు 20 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఈరోజు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నాదెండ్ల బ్రహ్మం ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి కార్యకర్తగా అతని ప్రయాణాన్ని కొనసాగించి టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అనేక పోరాటాలు చేసి సుదీర్ఘకాలం సహనం ఓపికతో నిరీక్షించిన బ్రహ్మంకి ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం రావడం తెలుగుదేశం పార్టీలో నిబద్ధతతో సమన్వయంతో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా ఎటువంటి రాజకీయ ప్రమేయం లేని కుటుంబాల వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయనడానికి అనేక మంది నిదర్శనం.
మా సౌండ్ పెంచు, మా సౌండ్ పెంచు.
ఈరోజు బ్రహ్మం ఒక నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నేను ఇక్కడికి రావడానికి రెండు కారణాలు. ఒకటి బ్రహ్మం, రెండు కమ్మ కులం. తెలుగు రాష్ట్రాల్లో సమాజ నిర్మాణానికి కమ్మవారి పాత్ర దాన్ని ఎవరు మార్చలేరు. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో రాష్ట్ర అభివృద్ధి కానీ సమాజ బాగోగులు కానీ ఇవన్నీ కేవలం కమ్మవారి ఆధ్వర్యంలోనే ఉన్నాయని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నాలాంటి వాళ్ళకి అంటే chandrababu naidu గారు కమ్మ కాబట్టి అవకాశం ఇచ్చాడని నేను అన్ను, కానీ తెలుగుదేశం అందరి వాడు chandrababu naidu గారు అన్ని కులాలకు అవకాశాలు ఇస్తారు. కానీ నాలాంటి కార్యకర్తలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది కమ్మ కులస్తులు నన్ను ఆదరించి ఈరోజు ఇంతటి వాడిని చేసినారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, బ్రహ్మంకి బ్రహ్మంతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన మా జిల్లా నుంచి సుదర్శన్ నాయుడు, మనోహర్, ఉమ్మడి జిల్లా నుంచి చేసినటువంటి వాళ్ళిద్దరికీ మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేవలం కమ్మ కార్పొరేషన్లో కమ్మ వాళ్ళకే కాకుండా మిగతా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఉపయోగపడే విధంగా కమ్మ కులంలో ఉన్నటువంటి సంపన్నులతో ఫండ్ రైజ్ చేసి అన్ని కులాలని ఆదరించాలని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదరి సవితమ్మ గారికి, కేంద్ర మంత్రి పెమ్మసాని గారికి, ఇతర శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎంతో మంది కార్పొరేషన్ డైరెక్టర్లుగా పనిచేశారు, ప్రమాణ స్వీకారం చేశారు. అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై chandrababu, జై chandrababu, chandrababu naidu గారి నాయకత్వం. అరవండి గట్టిగా, ఏమి chandrababu naidu గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.
Thank you అన్న, thank you, thank you very much. ఇప్పుడు ప్రభుత్వ విప్ శాసన మండలి సభ్యులు సోదరులు కంచర్ల శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu నాయకత్వం. నేను అర కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చా, కారు లాగిపోతే అర కిలోమీటర్ నడుచుకొని వచ్చా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు కమ్మ కార్పొరేషన్ చైర్మన్ స్థాయికి ఎదిగినటువంటి బ్రహ్మం మీద ఉన్నటువంటి అభిమానం ఏంటంటే ఈరోజు అర కిలోమీటర్ నేను నడుచుకొచ్చే విషయమే మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అనేది నాయకుల కర్మాగారం అని చెప్పనేసి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మనం చూస్తున్నాం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తెలుగుదేశం పార్టీ కర్మాగారంలో తయారైన వారైన మనందరికీ తెలుసు. ఒక కేసీఆర్ గారైతేనేమి, ఈరోజు రేవంత్ రెడ్డి గారైతేనేమి, అలా ఈరోజు కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర కార్పొరేషన్ స్థాయి చైర్మన్ స్థాయికి ఎదిగినటువంటి సోదరుడు బ్రహ్మం చౌదరి గారికి, అలాగే వారితో పాటు బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి బోర్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో కష్టపడితే గుర్తింపు అనేది ఖచ్చితంగా వస్తుందనే దానికి ఉదాహరణ ఈరోజు బ్రహ్మం చౌదరి గారు. నా ముందు మాట్లాడినటువంటి సోదరుడు ఎంఎస్ రాజు గారు ఒక సామాన్య కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో జీవితం ప్రారంభించి ఈరోజు ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు సభ్యుడిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా chandrababu naidu గారు గుర్తించే అవకాశం ఇచ్చారంటే అన్ని కులాలకి, అన్ని మతాల వారికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపించే పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారిని సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు అశేషంగా తరలి వచ్చిన కమ్మ సోదరి సోదరులు మనల్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఒకే ఒక్క మాట నా విజ్ఞప్తి, మనకి ఆవేశం ఎక్కువ, కష్టపడతాం, పనిచేస్తాం, అంతే తొందరగా కూడా మన అధినాయకుడినైనా కూడా గట్టిగా మాట్లాడేటటువంటి మనస్తత్వం. అయితే ఈరోజు రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితులకి రాష్ట్ర ప్రజలు ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి 75 సంవత్సరాల వయసులో కూడా నవ యువకుల్లాగా 18 గంటలు కష్టపడుతున్న chandrababu naidu గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆయనకి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అగ్నికి వాయువు తోడైనట్టు తండ్రిని మించిన తనయుళ్లాగా యువగళం పాదయాత్రతోటి ఈ రాష్ట్ర చరిత్రని, గతిని మార్చిన నాయకుడు నారా లోకేష్ గారు. ఎవరైతే విమర్శించారో వాళ్ళ చేతే ఔరా ఈయన నాయకుడు అని చెప్పనేసి అనిపించుకుంటూ ముందుకెళ్తున్న మన యువ నాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తిని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడ అందరి మీద ఉంది. ఈరోజు మన సామాజిక వర్గంలో 10 మందికి పట్టెడు అన్నం పెట్టినటువంటి చరిత్ర మంది, పెడుతున్న చరిత్ర మంది, అందరినీ ఆదరించిన చరిత్ర మంది. దాన్నే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్పిస్తే మనం ఒక మెట్టు తగ్గైనా సరే 10 మందిని కలుపుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే విధంగా కృషి చేయాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే కమ్మ కార్పొరేషన్ చైర్మన్ గారికి, అలాగే సభ్యులందరికీ కూడా, కమ్మ కులంలో కూడా ఎంతోమంది పేదలు ఉన్నారు, వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి అండగా నిలబడి అటువంటి వాళ్ళకి కూడా మంచి జీవితాన్ని ఇచ్చే విధంగా ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
కృతజ్ఞతలు శ్రీకాంత్ గారు. ఇప్పుడు పెద్దలు తాడికొండ శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా. మిత్రులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి గారిని మాట్లాడాల్సి.